ఫీజు రియంబర్స్మెంట్ ఒక కాలేజీకి వెళ్ళి మీరు అడిగితే ముప్పై వేల రూపాయలు ఫీజు ఉంటే ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేలు అయితే పద్నాలుగు వేలని నువ్వు ఏ మిగతా
మైక్ తీసేయండి, మైక్ పక్కన పెట్టేయండి.
మిగతా మిగతా డబ్బుని మీరు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటారా అంటే ప్రిన్సిపాల్ గారు చెప్పిందంటే ఏబీసీ కేటగిరీలో నేను పెడతామండి అన్నారు. ఏబీసీ కేటగిరీలో పెట్టి నువ్వు పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు చొప్పున నువ్వు ఇస్తున్నట్టయితే ముప్పై వేల రూపాయల ఫీజు నువ్వు ఆ పథకాన్ని నువ్వు ఎందుకు పెట్టావు? ఉచిత విద్య అనే పథకానికి నువ్వు తూట్లు పొడిచినట్టే కదా. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకం పూర్తి స్థాయిలో డొల్లతనంగా ఉంది. అలాగే ఫీజు కట్టిన వాళ్ళని ఏమవుతుందంటే సర్టిఫికెట్లు బ్లాక్ చేసి సర్టిఫికెట్లు అందరినీ కూడా ఉంచుకుంటారు. ఇటువంటి సమస్యల మీద మనం పార్టీ తరఫున ఆర్టీఐ మేము వేస్తున్నాం. ఈ ఆర్టీఐ వేసి ఈ సమస్యను మనం ఫోకస్ చేస్తే ప్రతి ఇంటిలోనూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ యొక్క లబ్ధిదారులు ఉన్నవారు ప్రతి ఇంట్లోనూ కూడా వారి మనసులో గుండె మీద చేసుకుని ఆలోచించమని చెప్పండి. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయిలో అందుతుందా? పూర్తి స్థాయిలో నీకు అందనప్పుడు ఆ పథకం యొక్క లబ్ధి నీకు ఏ విధంగా చేరుతుంది? కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒక బోగస్ పథకం. అంటే పూర్తి స్థాయిలో డబ్బులు రాకుండా పద్నాలుగు వేలు పదిహేను వేలు కొర్రీలు వేసే డబ్బుల వల్ల విద్యార్థుల యొక్క విద్యా భవిష్యత్తు పోతుంది. తర్వాత తద్వారా చదువుకున్న తర్వాత కూడా హాల్ టికెట్లు ఇవ్వడానికి నువ్వు ఫీజు ఫుల్ ఫీజు కడితే కానీ ఏమన్నారు. ఈ సమస్యల మీద ఏ పార్టీ కానీ ఎవరో మాట్లాడలేదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా తమ్మిని బిమ్మి చేసేవాళ్ళు, హామీలు ఇచ్చేవాళ్ళే తప్ప పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేద్దామని కమిట్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరు లేరని నేను చెప్తున్నాను. అలాగే పాస్ అయిన తర్వాత కూడా.